Hi friends, welcome to Village Nature. Good morning అండి అందరికీ. అందరూ చాయలు తాగిర్రా ఫ్రెండ్స్? ఈరోజు అయితే సోమవారం కదండి. నేనైతే ముగ్గు అయితే వేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే మాట్లాడడు ఎక్కువ రాదు ఫ్రెండ్స్, ఏదో అలా ట్రై చేస్తున్నా ఇప్పుడైతే, ఏమనుకోవద్దు, ఓకేనా? కొంచెం మాట్లాడాలంటే కొంచెం భయం వేస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? ముగ్గు అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే ముగ్గులు అయితే ఎక్కువ రాదండి ఫ్రెండ్, అసలు ఎక్కువ డిజైన్ ముగ్గులు అయితే నాకు రావండి. ఏదో ఇలా చిన్న ముగ్గు అయితే వేశాను, ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాట్లాడడానికైతే వస్తలేదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. బాయ్ అండి అందరికీ.